అవని అయితే కాఫీ తాగుతూ అంటూ ఉంటుందన్నమాట. వాళ్ళ ఆయన చాలా కోపంగా ఉంటున్నాడు అనమాట. కాఫీ తాగనని చెప్పేసినట్టు బట్టలు కూడా నేను నేను ఐరన్ చేసినవి వేసుకోను అనకండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. కాఫీ చాలా బాగుంది అని చెప్పేసి అయితే తను మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అక్షయ్ అయితే అతని ఇస్త్రీ బట్టలు అయితే బయటకు తీసి చూస్తూ ఉన్నాడు. అంతలాగా కాఫీ తాగను అన్నట్టు ఇస్త్రీ బట్టలు కూడా వేసుకోకండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అంటూ ఉంటుంటే కామెడీగా అతనైతే ఆ ఇస్త్రీ బట్టలను అయితే లోపల పెట్టేసి నేనేమి వేసుకోను అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. నేను వేరేది వేసుకుంటానని చెప్పేసి అయితే వేరేది వేసుకుంటూ ఉంటున్నాడు అనమాట. కాఫీ తాగను, నేను పెట్టి నేను వండింది తినను అన్నట్టుగానే బట్టలు వేసుకోకుండా వెళ్తే ఆఫీస్లో నవ్వుతారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అప్పుడేమో ఒక నలిగిన షర్ట్ అయితే అక్షయ్ అయితే తీసి వేసుకుంటూ ఉంటున్నాడు అనమాట. అక్కడ ఉన్న సరే అవని అయితే అలా చూస్తూ ఉంటుందన్నమాట. చూసి దగ్గరికి వచ్చి నవ్వుతుందన్నమాట. నవ్వుతుంటే చాలా సీరియస్గా అక్షయ్ అయితే తన వైపు చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు నేను నవ్వానని చెప్పేసి మీరు అంత సీరియస్గా చూసారే, అలానే ఈ షర్ట్తో వెళ్తే బయటకు వెళ్ళాక అంత చాలామంది నవ్వుతారు, అప్పుడు అలానే సీరియస్గా చూస్తారా అందరినీ అని చెప్పేసి అయితే అవని అంటూ ఉంటుందన్నమాట. ఆ మాటలు విన్న అక్షయ్ అయితే అక్కడ అలా చూస్తూ ఉండిపోయాడు. ఉండిపోతూ ఉంటే ఈ షర్టు నేనే కొన్నాను. అప్పట్లాగా సత్య ఏమో లోపలికి బీరువాలోకి వెళ్ళి ఐరన్ చేసిన బట్టలు అయితే తీసుకొస్తూ ఉంది. ఇది వేసుకోండి బాగుంటుంది, ఏం కాదు ఇది వేసుకోండి అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడేమో ఈ షర్ట్ నేను నేనే కొన్నాను, నువ్వు ఐరన్ చేసినంత మాత్రం నాకేం కాదు అని చెప్పేసి అయితే వేసుకుంటాడనమాట. అప్పుడేమో తనేమో బయటికి వెళ్ళిపో వెళ్ళిపోదాం అనుకుంటూ ఉంటే కూరగాయలు అవి కూడా మీరే తెచ్చారు, ఓన్లీ నేను మాత్రమే వండాను, సో మీరు అది కూడా తినచ్చు ఫుడ్ టిఫిన్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అక్షయ్ అయితే ఆ షర్ట్ అయితే వేసుకున్నాడు అనమాట. వేసుకుంటే రండి టిఫిన్కి వెళ్దాము అని చెప్పేసి అంటూ ఉంటే అక్షయ్ ఏమో అమ్మ తిందా టిఫిన్ అని చెప్పేసి అంటే లేదండి మార్నింగ్ కాఫీ ఇస్తే కాఫీ కూడా తాగలేదు అని చెప్పేసి అంటూ ఉంటే తనైతే షాక్లో ఉన్నాడు. ప్రీవియస్గా జరిగిన డిన్నర్లో తను లేచిందనమాట.